వెన్నెలకి అమ్మా నాన్న చనిపోయిన తర్వాత జీవితం మీద ఆశలన్నీ కోల్పోయింది. ఎందుకంటే చేసుకున్నవాడు అసలు లేని వ్యసనం అంటూ లేదు. అలాంటి వాడు మారుతాడని 1% కూడా ఛాన్స్ లేదు. ఇలాంటి సమయంలో తను ఏ నిర్ణయం తీసుకోగలదు, ఏం ఆలోచించగలదు? అలాంటప్పుడు తనకి ఏమనిపించిందంటే, ఇంకా భర్తని మార్చడం నా వల్ల కాదు, తను మారే ఛాన్స్ కూడా లేదు అని అనుకొని తన పుట్టింటికి వెళ్ళిపోయి అక్కడ ఉన్న తనకు ఆస్తులు అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ అమ్మేసి డబ్బంతా అకౌంట్లో వేసుకుంది. ఆ సర్టిఫికెట్లు అన్నీ తీసుకొని తనకు ఉన్న సర్టిఫికెట్లు ఇంకా మిగతా ఉన్న అవసరం ఉన్న పేపర్స్ అవి ఇవి అన్నీ తీసుకొని ఒక సూట్ కేసులో పెట్టుకొని కొంచెం డబ్బు చేతిలో పట్టుకొని మిగతాదంతా అకౌంట్లో వేసుకుంది. ఖర్చులకి కొంచెం అమౌంట్ చేతిలో పట్టుకొని ఎటు పోతుందో తెలియకుండా ఎటు పోవాలనో అర్థం కాకుండా ఒక ట్రైన్ అయితే ఎక్కింది. ట్రైన్ ఎక్కింది, ఎక్కడ దిగాలో కూడా తెలియదు. అంటే ఎందుకంటే గమ్యం లేని ప్రయాణం కదా, ఎక్కడ దిగాలో తెలియదు. కానీ తినకు గమ్యం లేదు కానీ ట్రైన్కి అయితే ఉంది కదా, ఒక స్టాప్ వచ్చినాక ఎండింగ్ స్టాప్ అయితే ఉంటుంది కదా, అక్కడైనా తను దిగిపోవాల్సిందే కదా. ఆ దిగిపోయే టైంకి మధ్యరాత్రి అయింది అన్నట్టు. మధ్యరాత్రి దిగాల్సి వచ్చిన టైము. కానీ ఆమె ఎవరింటికి పోవాలి, ఎక్కడ దిగాలి అనేది ఆమెకి ఏమీ తెలియదు. అయితే ఇదంతా గమనిస్తున్న ట్రైన్లో తిను ఎక్కిన కాంచి తిన ఆందోళన గమనిస్తున్న ఎదురుగా ఒక ఆమె ఉంది. ఆమె గమనిస్తూ ఉంది ఈమెలో అలజడి. అప్పటికి ఉండబట్టలేక అడిగింది 1-2 సార్లు, ఏమైందమ్మా ఆందోళనగా ఉన్నావు, ఏం జరిగింది అంటే, ఒక బాధ అయితే చెప్పగలుగుతుంది కానీ మనసు నిండా బాధ ఉంటే అది ఏమని చెప్తుంది? ఏం చెప్పలేదు, సైలెంట్గా ఉండిపోయింది. ఏం లేదా ఆంటీ అని చెప్పింది అంతే. ఇంకా 2-3 సార్లు అడిగినా కూడా ఏం చెప్పలేదు. అయితే ఇంకా ఎదురుగానే కలుపుకొని, అసలు ఏం జరిగిందో చెప్పు, నువ్వు బాధలో ఉన్నట్టున్నావు, ఏమైంది అని బలవంతంగా అడిగేసరికి అప్పటికి కూడా ఏం చెప్పలేదు. కానీ ఇట్లా నేను ఎక్కిన అయోమయంలో ఎక్కిన, కానీ ఎక్కడికి వెళ్ళాలో ఎక్కడ దిగాలో కూడా తెలియదు అని చెప్పింది. చెప్పేసరికి అప్పుడు ఆంటీ అంటది, ఆడపిల్లవి ఈ మధ్యరాత్రిలో నువ్వు రైల్వే స్టేషన్లో దిగి ఎక్కడుంటావు, ఇంకా ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కనీసం ఫోన్ అయినా చెయ్యి, వాళ్ళ ఇంటికి వెళ్ళు, లేదంటే ఇబ్బంది పడతావు, ఆడపిల్లవి ఒక్కదానివి ఇబ్బంది పడాల్సి వస్తుంది ఈ చీకట్లో అని చెప్తే, అప్పుడు ఒక 5 నిమిషాలు మౌనంగా ఉండి, నాకెవ్వరూ తెలియదు ఇక్కడ, నాకెవరికి ఫోన్ చేయాలని కూడా లేదు అని చెప్తుంది. తను చెయ్యదలుచుకుంటే తను చేయూతనిచ్చే వాళ్ళు చాలామందే ఉన్నారు, ఫ్రెండ్స్, రిలేటివ్స్. కానీ ఆమెకేమనిపించిందంటే ఎవరికి చెప్పినా బాధ తాత్కాలికంగానే పోతుంది, నా మనసులో బాధ ఎవ్వరూ తీర్చలేరు, చెప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు అనే ఉద్దేశంతో ఎవ్వరికి చెప్పాలని తనకు అనిపించలేదు, చెప్పలేదు కూడా. అయితే ఇంకా అలాగే ట్రైన్ ప్రయాణం సాగుతూ సాగుతూ ఉంది. ఇంకొక గంటలో దిగుతారు అనంగా ఆ ఆంటీనే మళ్ళీ కల్పించుకొని, ఎట్లా మరి ఇంకెవరికైనా ఫోన్ చేసినావా, ఎవరికి ఎట్లా ఎక్కడ దిగుతావు, ఈ చీకట్లో ఎట్లా ఉంటావు తల్లి అని మళ్ళీ అడిగింది. మళ్ళీ అడిగితే ఇంకా తను నాకేం తెలీదు, దిగుతా అంతే అన్నట్టుగా మాట్లాడింది. ఎందుకంటే తనకి తెలియదు కదా ఎక్కడికి వెళ్ళాలని. అయితే ఆమెనే కల్పించుకొని, సరే ఈ రోజుకైతే మా ఇంటికి రా, ఈ రోజు వరకు ఈ నైట్ వరకు మా ఇంట్లో ఉండి మార్నింగ్ వెళ్ళిపోదువు, అది నీకు ఇష్టమైతేనే రా, లేదంటే లేదు అని చెప్తుంది. అప్పుడు కూడా వెన్నెల మౌనంగానే ఉంటుంది. ఇంకా దిగే స్టేషన్ వస్తుంది. వచ్చినప్పుడు మళ్ళీ ఆంటీ అడుగుతుంది, నిన్ను ఇట్లా వదిలిపెట్టిపోవడం నాకు ఇష్టం లేదమ్మా, ఆడపిల్లవి కదా బాగుండదు, ఏం కాదు మా ఇంటికి రా, మా ఇంటికి వచ్చిన తర్వాత నువ్వు మార్నింగ్ వెళ్ళిపోదు కానీ ఎక్కడికో ఒక్కడికి నేను ఏమి ఉండమనను, ఇట్లా వదిలిపెట్టిపోవడం అయితే నాకు ఏమాత్రం ఇష్టం లేదు, బాధగా అనిపిస్తుంది, నిన్ను చూస్తుంటే ఏదో బాధలో ఉన్నట్టుంది, నువ్వేమో చెప్పట్లేవు కానీ నిన్నైతే వదిలిపెట్టిపోబుద్ధి కావట్లేదు, రా అని చెప్తే ఇంకా ఈమెకేమనిపించింది, అసలు తను ఎవరో తెలీదు, నన్ను సరే నేను ఏ బాధ కూడా చెప్పలేదు, నా కళ్ళల్లో బాధను అర్థం చేసుకొని రమ్మంటుంది కదా అని సరే అని వెళ్తుంది.
వెళ్తుంది. ఇక ఆ రోజు అక్కడే పడుకొని మార్నింగ్ లేవగానే, ఇంకా మార్నింగ్ లేచింది, రెడీ అయింది. కానీ ఆంటీ ఏం చెప్పట్లే. పాపం ఎక్కడికి పోతుంది, దిక్కులేని స్థితిలో ఉంది కదా, ఏం అనట్లేదు. లేవగానే టిఫిన్ చేసింది. టిఫిన్ చేసి స్నానం చేసి రెడీగా ఉంది వెళ్ళడానికి. కానీ ఎటు వెళ్ళాలో తెలియట్లేదు. అయినా వెళ్ళాలి కదా, నైట్ అంటే షెల్టర్ ఇచ్చింది కానీ ఎన్ని రోజులు ఇస్తుంది, ఎక్కడికో ఒక ఆడికి వెళ్ళాలి కదా అని రెడీ అయి కూర్చుంది. అప్పుడే ఈ ఆంటీ వాళ్ళ ఇంటికి ఒక అతను వచ్చిండు, తన మేనల్లుడు. తన మేనల్లుడితో పాటు తన ఫ్రెండ్ వచ్చిండు. ఆ ఫ్రెండు గడ్డం పెంచుకొని మాసిన బట్టలతోటి చింపిరి చింపిరిగా ఉండు. వయసులో ఉన్న అబ్బాయే కానీ చింపిరి చింపిరిగా ఉండు, గడ్డం అంతా పెంచుకొని బాధలో ఉండు. ఏం జరిగిందని ఆంటీ అడిగేసరికి, అంతకుముందు 2 రోజుల ముందు వాళ్ళ అమ్మ చనిపోయింది, ఆరోగ్యం బాగాలేక, తన దగ్గర పెట్టడానికి 2000 రూపాయలు లేక మెడిసిన్ తేలేదు, అందువల్ల అమ్మ ఆరోగ్యం క్షీణించి చనిపోయిందనే బాధలో, అమ్మ చనిపోయిందనే బాధ లేదు, బాధ కంటే నా దగ్గర 2000 రూపాయలు లేకనే నేను అమ్మని కోల్పోయినా కదా అన్న బాధ తనని బాగా వెంటాడుతుంది. ఆ బాధతోటి మానసికంగా బాగా కుంగిపోయి బాధలో ఉన్నాడు. తను కూడా ఏం మాట్లాడట్లేడు. ఈ ఆంటీ వాళ్ళ మేనల్లుడే చెప్పిండు. అక్కడ కూర్చోపెట్టి, ఆంటీ నేను మళ్ళీ వస్తా, వీడు ఇక్కడే ఉంటాడు, కాసేపు ఉండనియండి అని చెప్పి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు వెన్నెల ఆ మాటలు వింటది. వెన్నెల లోపల అనుకుంటది, నాకేమో డబ్బులుండి ఎవ్వరూ లేరు, తన పరిస్థితి ఏమో డబ్బులు లేక అమ్మని కోల్పోయిండు. మనిషి జీవితం అంటే ఏదైతే కొంతమందికి ఇప్పుడు డబ్బులు ఉంటాయి, డబ్బులున్నా వాళ్ళకు కొన్ని ఉపయోగం ఉండదు. కొంతమందికి ఏమో డబ్బులు లేక ఇబ్బంది పడుతుంటారు. అసలు ఏం జీవితాలో ఈ జీవితాలు అనుకొని మనసులో అనుకుంటుంది, బాధపడుతుంది. సరే తన దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, తనకు హెల్ప్ చేయాలని అనిపిస్తుంది. హెల్ప్ చేయాలని అనిపిస్తే తనతో ఆంటీతో అంటది, ఆంటీ నేను తనకి డబ్బులు హెల్ప్ చేస్తాను, కానీ నాకు ఒక లేడీస్ హాస్టల్ చూపించమనండి, ఎక్కడో తనది ఈ ఏరియానే అంటున్నారు కదా, నేను లేడీస్ హాస్టల్లో ఉండి ఏదో ఒక జాబ్ చేసుకోవడము లేకపోతే ఇంకేదైనా చేసుకోవడము చేసుకుంటాను, కానీ తనకి ఇష్టమైతే నా దగ్గర ఉన్న డబ్బులు కొంచెం ఇస్తాను అంటది.
అయితే అదే మాట ఆంటీ ఆ అబ్బాయితో అంటది. ఆ అబ్బాయి ఏమో ఒప్పుకోడు. తనకి ఇప్పుడు డబ్బులు అవసరం లేదు. ఎందుకంటే మా అమ్మకి నేను మెడిసిన్ తేలేక మా అమ్మ చనిపోయింది. నాకు ఇప్పుడు డబ్బులు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, నాకు అవసరం లేదు అని అంటే మొహమాటస్తుడు తను. తనకి ఇప్పుడు తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. అప్పుడు ఎమర్జెన్సీ టైంలోనేమో డబ్బులు అందలేదు. ఇప్పుడు ఒకవేళ ఈమె ఇస్తా అన్నా కూడా తనకు అవసరం లేదు, తీసుకోవాల్సిన అవసరం లేదు. అదే మాట చెప్పిండు, ఏమనుకోవద్దు అంటే నాకు ఇప్పుడైతే అవసరం లేదు, నేను మా అమ్మనే కోల్పోయినా, నాకు ఇప్పుడు డబ్బు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, నాకైతే తీసుకోవడం ఇష్టం లేదు అని చెప్పిండు. అయితే ఇంకా తనే అడుగుతుంది, వెన్నెలే డైరెక్ట్ అడుగుతుంది, మీరు నాకేమి ఇవ్వద్దు మళ్ళీ, అంటే మీరు నాకు నా దగ్గర ఉట్టిగా ఏం తీసుకోవద్దు, మీరు ఏదైనా సెటిల్ అయిన తర్వాత కొంచెం అంటే మామూలు మనిషి అయిన తర్వాత ఈ బాధ నుంచి కోలుకున్న తర్వాత మళ్ళీ నాకు ఇద్దరు, కానీ ఫస్ట్ అయితే డబ్బులు తీసుకోండి, నా దగ్గర డబ్బులు చాలా ఉన్నాయి కానీ అవి నాకు కూడా యూజ్ లేదు. ఇప్పుడు మీరేమో చాలా లో స్థితిలో ఉన్నారు కదా, మీకు డబ్బు అవసరమే, బాధలో ఉన్నారు, కనీసం చిన్న చిన్న అవసరాలకైనా కొంచెం తీసుకోండి, మీకు ఊరికే తీసుకోవడం ఇష్టం లేకపోతే బదులుగా తీసుకొని తర్వాత నాకు ఇవ్వండి అని చెప్తారు. సరే అట్లా పెంచుకుంటూ పోతుంటారు ఇద్దరు. ఇద్దరు ఎట్లా అంటే డబ్బు కంటే మనుషులకు వాల్యూ ఇచ్చే మనస్తత్వం గలవారు, డబ్బుకు వాల్యూ ఇవ్వరు. వెన్నెల కానీ ఇప్పుడు తన అబ్బాయి కానీ ఇద్దరు డబ్బుకు వాల్యూ ఇవ్వరు. కాకపోతే పరిస్థితుల తగ్గట్టు ఈ వెన్నెల తనకి హెల్ప్ చేస్తూ ఉంటుంది, కానీ తనకి ఇప్పుడు ఆ డబ్బు అవసరం లేదు, అందువల్ల తను తీసుకొని అంటున్నాడు. అక్కడ వ్యక్తిత్వం అనేది చాలా దృఢంగా ఉంది ఇద్దరిలో. అట్లా అట్లా వాళ్ళు స్నేహితులయ్యారు. ఇద్దరికి కామన్ పాయింట్ ఏంటి అంటే, తనేమో అబ్బాయి ఏమో ఎంఏ ఇంగ్లీష్ చేసిండు, తినకేమో ఎంఏ ఇంగ్లీష్ చేయడం అంటే చాలా ఇష్టము. కాకపోతే తెలుసు కదా, ముందు స్టోరీలో చూసిరు కదా, తన పరిస్థితుల వల్ల తన చదువుకి ఆటంకం వచ్చి మధ్యలోనే ఆపేసింది. ఆ విధంగా దాని గురించే చర్చించుకోవడము, ఇద్దరికి మళ్ళీ సేమ్ క్వాలిటీ ఏంటంటే నవలలు చదవడము, వీటి గురించి చర్చించుకోవడము, ఇట్లా ప్రతిదీ చర్చించుకోవడం వల్ల వీళ్ళ మధ్య బాగా స్నేహం పెరిగింది. స్నేహం పెరిగి ఈ స్నేహం కాస్త ఇంకా తను హాస్టల్లో ఉండడము, తిను బయట ఉండడము ఎందుకు, నా దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, మనము ఈ డబ్బులతోటి, నువ్వేమో డబ్బులు తీసుకొని ఉంటున్నావు, మనం ఈ డబ్బులతోటి ఏదో ఒక చిన్న బిజినెస్ చేద్దాము, ఇద్దరికి ఎవ్వరు లేరు, ఈ వచ్చిన డబ్బులతోటి మనము అనాథ పిల్లలకి కానీ, లేదు అంటే పిల్లలు లేని అంటే పిల్లలు లేని వాళ్ళు ఉంటారు కదా ముసలి వాళ్ళు, వాళ్ళకి కానీ హెల్ప్ చేద్దాము, ఇద్దరి ఆశయం ఒకటైనప్పుడు మనము కలిసి చేయడంలో తప్పు లేదు కదా అని ఒక నిర్ణయం తీసుకొని అట్లా వెలిసిందే ఆ హోటల్. ఫస్ట్ స్టోరీ ఫస్ట్ ఎపిసోడ్లో చెప్పిన కదా హోటల్, అది హోటల్. వీళ్ళిద్దరు చదువుకున్నారు, ఎక్కడో ఒక్కడ జాబ్ చేయొచ్చు కానీ ఇంకా అసలు వీళ్ళకి ఉన్న బాధలలో ఎక్కడికో పోయి జాబ్ చేయాలి అట్లా ఇట్లా ఏం లేదు. డబ్బులు సంపాదించి ఆస్తులు పెంచుకోవాలన్న ఆశ అంతకన్నా లేదు. కాబట్టి ఏదో చిన్న హోటల్ పెట్టుకొని అక్కడ వీళ్ళు చేసిన వచ్చిన దాన్ని అనాథ పిల్లలకి, పిల్లలు పట్టించుకొని తల్లిదండ్రులు ఉంటారు కదా, వాళ్ళకి పెట్టాలనే ఆశయంతో ఆ చిన్న హోటల్ పెట్టిర్రు. తర్వాత ఏం జరిగింది అనేది మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను. Thank you for watching. Bye bye.